వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఇప్పటికే వైసీపీ నుంచి చాలామంది తప్పుకుంటున్న విషయం తెలిసిందే. చాలామంది రాజీనామాలు అయితే ఎక్కువగా చేస్తూ ఉన్నారు. ఇది ఎవరికి ప్లస్ అవ్వబోతుంది? అటుపక్క ఉన్న కూటమి ప్రభుత్వానికా, లేకపోతే వైసీపీకి కేవలం లాస్ మాత్రమేనా అనేది మనం గమనించినట్లయితే ఇప్పటికే కొంతమంది రాజీనామా చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగా వైసీపీ ఎమ్మెల్సీ కూడా రాజీనామా చేశారు. మరి ఎవరు అనేది గమనించినట్లయితే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి మరో షాక్ అయితే తగిలింది. అయితే ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ ఆ పార్టీకి రాజీనామా అయితే చేశారు. మరి ఇప్పటికే వైసీపీకి నలుగురు ఎమ్మెల్సీలు పోతుల సునీత, కళ్యాణ చక్రవర్తి, కర్రి పద్మశ్రీ, అలాగే అదేవిధంగా జయమంగళ వెంకటరమణ, మరి వీరైతే కూడా రాజీనామా చేశారు. మరి ఇప్పటి వరకు కూడా చాలామంది రాజీనామా చేశారు. ఇప్పుడు రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్లు అయితే మనం చెప్తున్నాము. అయితే ఇప్పుడు రాజశేఖర్ రెండు వేల నాలుగులో చిలకలూరిపేటలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా అయితే గెలిచారు. ఇకపోతే అనంతరం కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇక జగన్ వైసీపీని స్థాపించగా ఆ పార్టీలోకి అయితే జాయిన్ అయ్యారు. మరి ఇప్పుడు రీసెంట్గా జరిగిన రాజీనామాలో ఇప్పుడు ఈయన కూడా ఉండడం జరిగింది. మీరేమనుకుంటున్నారు? అసలు వైసీపీ పార్టీ అనేది చాలా వరకు కూడా ఇంకా గెలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఫ్యూచర్లో అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి అది ఎంతవరకు అనేది జనాలకే వదిలేయాలి. మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ లైక్ చేయండి.